దేవుడు ఎవరిని పిలిచారో వాళ్ళు స్పందించాలి. దేవుడు ఎవరికి పిలుపునిస్తే, ఎవరికి ఆజ్ఞనిస్తే వారు లోబడాలి. మనము ఎప్పుడైతే లోబడకుండా దేవుడు ఎలా అన్నాడు ఏం చేద్దామని ఒకరితో డిస్కస్ చేస్తాం, రెండోళ్ళతో డిస్కస్ చేస్తాం, మూడోళ్ళతో డిస్కస్ చేస్తాం, నాలుగో వ్యక్తితో డిస్కస్, అలాగా మాట్లాడతాం మాట్లాడతాం మాట్లాడతాం, లోబడం. ఎందుకంటే ఇంతమందితో ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఎవరో ఒకరు మనం ఏమనుకుంటున్నామో అలా మాట్లాడతారని. ఏం చెప్తాం, మొదటి వ్యక్తి మాట దేవుడు చెప్పాడు కదా మరి లోబడాలి కదా నువ్వు అంటారు. రెండో వ్యక్తి అంతే కదా అంటాడు. అలాగో పది మంది పదిహేను మంది అయిపోయిన తర్వాత ఎవరో మనకు హృదయంలో ఏంటంటే దానికి రివర్స్లో చేయాలని ఉంటుంది. వాళ్ళు చెప్తారు దేవుడు చెప్పేది మాత్రం చేసేస్తా ఏంటి, వెయిట్ చెయ్యి, లేకపోతే దేవుడు ఏదో ఒకవేళ వేరే కారణం ఏదో ఉన్నట్టు నువ్వు సరిగ్గా వినలేదేమో ఆ రోజు, ఆయన చెప్పినప్పుడు నువ్వు వినడానికి స్పష్టత లేదేమో, నేను చెప్తుంటేనే నీకు చెవుడు వచ్చినట్టు ఉంటుంది, చెవులు ఏమైనా క్లీన్ చేసుకుంటే సరిగ్గా వినపడుతుంది, కాసేపు వెయిట్ చేయి. ఇలాంటి సోదంతా మనం వినడం కోసం, మనం ఏం వినాలనుకుంటున్నామో అది చెప్పేవారి కోసం అందరి దగ్గర డిస్కషన్ చేసుకుంటూ చేసుకుంటూ లేట్ చేస్తుంటాం. అబ్రహాము గారి యొక్క జీవితంలో ఏం జరిగిందో మనకి డైరెక్ట్గా లేదు, కానీ చాలా స్పష్టంగా అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరములు వయసు కలిగిన వాడు అనేటువంటి విషయాన్ని పన్నెండో అధ్యాయం నాలుగో వచనం చెప్తుంది. ఎందుకు అట్లా చెప్పారు అంటే కల్దీయుల దేశంలో బయలుదేరింది ఎప్పుడో.